ఎస్, మనం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటుగా బిజెపి నాయకురాలు, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అసలు రామగుండంలో కూల్చివేతలా లేదంటే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి అంశాల గురించి వారితో మాట్లాడదాం. అదే విధంగా గత నాలుగు లేదా ఐదు రోజుల క్రితం జరుగుతున్న అంశాలు, గోదావరిఖని పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో సిరిశెట్టి మల్లేష్ యొక్క వ్యాపారికి సంబంధించిన భవన కూల్చివేత పైన ఒక జేఏసీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది అఖిల పక్షంగా ఈ రోజు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లో ధర్నా కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అసలు రామగుండం అభివృద్ధి చెందే దిశగా పయనం చేస్తుందా లేదంటే ఇతరత్ర అంశాలలో పయనం చేస్తుందా, ఒకసారి వారితో వారి మాటల్లోనే మనం వినే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే, చెప్పండి అక్క, అసలు ఇది అభివృద్ధి అనుకోవాలా లేదంటే వేరే ఏమైనా అంశాలు తీసుకోవచ్చా?
నమస్తే. అభివృద్ధి శూన్యం రామగుండంలో. మక్కాన్ సింగ్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో గెలిచినప్పటి నుంచి కూల్చివేతల పర్వమే కొనసాగుతుంది తప్ప ఇక్కడ అభివృద్ధి అనేది లేదు. అభివృద్ధి అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ కూల్చివేతల అభివృద్ధి అని మొన్నటికి మొన్న మీరు చూసిర్రు, రెండేళ్ళు పూర్తయిందని చెప్పి పెద్ద బాహుబలి సెట్టింగ్లతోటి సినిమా డైలాగులు, ఈ అక్కర్రాని డైలాగులు, అక్కర్రాని సభలు మాకు అవసరం లేదు. ఇలా ఆ రోజు నువ్వు దొంగ ఏడుపులు ఏడ్చుకుంటూ వచ్చినావు, మొసలి కన్నీరు కార్చినావు. నీ కన్నీళ్ళ వెనుకున్న కుట్రను, నీ మోసాన్ని గ్రహించక ఇక్కడ ప్రజలు తొంభై ఆరు వేల ఓట్లు నీకు వేసిండ్రు. ఆ ఓట్లతోటి పొరలు గమ్మినాయి నీ కళ్ళు మొత్తం కూడా. అందుకే ఇవాళ పేదోన్ని ఇవాళ పేదోని ఇల్లు కూలుస్తా ఉన్నావు, పేదోని వ్యాపారాన్ని దెబ్బతీస్తూ షాపులు కూలుస్తా ఉన్నావు. అదే రకంగా మొన్నటికి మొన్న నలభై ఆరు గుళ్ళు అర్ధరాత్రి వేళ కూల్చేసినావు. కాబట్టి తప్పకుండా ఇవాళ గోదావరిఖని ప్రజలు అత్యంత చైతన్యవంతులు. ఇవాళ నువ్వు అనుకుంటున్నావు కావచ్చు నన్ను ఏం చేయరు ఎవరు అని చెప్పి, ఖచ్చితంగా మాకంటూ ఒక రోజు వస్తుంది. తప్పకుండా గోదావరిఖని రామగుండం ప్రజలు ఇలా రామగుండంలా, ఎన్టీపీసీలా, ఇటు గోదావరిఖని లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్, మార్కండేయ కాలనీ అన్ని ఏరియాలల్లో కూడా నువ్వు వ్యాపారస్తులను దెబ్బతీస్తూ ఇవాళ కూల్చివేతలు చేస్తా ఉన్నావు. ఖచ్చితంగా వడ్డీతో సహా లెక్క చూపేటువంటి రోజు ప్రజలకు తప్పకుండా వస్తుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ అభివృద్ధి అంటే ఈ కూల్చుడు అభివృద్ధి కాదు, నిర్మాణాలు జరగాలి. ఎక్కడైనా కూడా దేశంలో రాష్ట్రంలో నిర్మాణాలు జరిగితే అభివృద్ధి అంటాం, కానీ అలా కూల్చుకుంటా అభివృద్ధి అంటారు. ఆరు గ్యారంటీలనేమో అటుకెక్కిచ్చిండ్రు, ఈ ఏడో గ్యారంటీ కూల్చివేతల గ్యారంటీ తోటి రామగుండం ఎమ్మెల్యే ఇలా ఇక్కడ తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పే రోజు వస్తుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి. మీరు గతంలో కూడా ఒక ఒకటి రెండు నెలల క్రితం గుడుల కూల్చివేత పైన కూడా ఇదే నిరసన కార్యక్రమాలు తెలియజేశారు. దాంట్లో ఎంతవరకు న్యాయం జరిగింది, ఎట్లాంటి అంశాలు జరిగాయి?
గుళ్ళ కూల్చివేతకు సంబంధించి దాదాపుగా అప్పుడు ఉన్నటువంటి ఈ అన్ని హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అనేక నిరసన పోరాట కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ చేసింది. తప్పకుండా దిగొచ్చిండ్రు వాళ్ళు. వాళ్ళకి మేము చేసింది తప్పు అనేది మనస్తాపానికి గురైనరు. దాంతో ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి అక్కడ పోయి గుట్ట మీద రామగుండంలో సత్యనారాయణ వ్రతాలు చేసుడు, లేకపోతే ఇంకొకడ పోయి మేము గుడి నిర్మాణం చేస్తామని కొబ్బరికాయలు కొట్టుడు, ఇలా మొత్తం కూడా నీ నాటకాలు నీ డ్రామాలు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మేము ఆ పోరాటం ఫలించింది, తప్పకుండా ఈ పోరాటం కూడా ఫలిస్తుంది. మల్లేష్ అన్న కుటుంబానికి న్యాయం జరుగుతుంది. దాంతో పాటుగా ఒక మల్లేష్ అన్ననే కాదు, ఇలా సిరిశెట్టి మల్లేష్ అన్న కాదు, అట్లాంటి బాధితులు వేల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళు బయటికి రావడానికి, మాట్లాడడానికి మరి అనేక రకాలుగా కేసులు పెడతారని, లేకపోతే ఇంకా పెద్ద నష్టం చేస్తారనేటువంటి ఒక భయాందోళనతోటి వాళ్ళు ఉన్నారు. ఏదైతే మక్కాన్ సింగ్కి గతంలో కూడా పేరుందో రౌడీ గుండా అని, ఆ భయంతో ప్రజలు ఓట్లేయలే, మూడు సార్లు ఓడగొట్టిరు. కానీ నాలుగోసారి ఏడిస్తే ఓట్లేసిర్రు అయ్యో పాపం అని తప్ప నువ్వేదో ఈ రామగుండాన్ని ఉద్ధరిస్తావని కాదు. కానీ ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తే బాగుంటుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇలా రామగుండంలో గుడి పేరు చెప్పి, ఇలా బీపోరగడ్డ దగ్గర గుడి పేరు చెప్పి వాటికి సాక్ష్యాలు ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడిన మాటలే సాక్ష్యాలు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన తాబేదారులు చెప్తారు ఇరవై వేల కోట్లతోటి గుడి కడుతున్నామని చెప్పి, అంటే ఇరవై కో ఇరవై వేల కోట్ల గుడిని అడ్డం పెట్టుకొని వసూలు చేస్తూ ఉన్నారు. రామగుండంలో ఏదైతే బుగ్గరామస్వామి టెంపుల్ పోయే తోవలో మూడు కోట్లతోటి అన్నారు కదా, తిప్పి కొడితే పది లక్షలు కూడా కావు అక్కడ. అంటే గుళ్ళ పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తాను, గుళ్ళ పేరు చెప్పి కాకుండా బూడిద మీద అక్రమ అక్రమంగా అనేక కోట్ల రూపాయలు మట్టి అమ్ముకుంటారు, ఇసుక అమ్ముకుంటారు, ఇలా ఓబీ కాంట్రాక్టర్లను బెదిరించి కోట్ల రూపాయలు దండుకుంటారు. ఇట్లా ఎన్ని అవినీతి చేసినా కూడా ఇవాళ ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, పనిచేస్తాడు. సరే, ఈ ఏదైతే అవినీతి జరుగుతూ ఉన్నదో ఖచ్చితంగా దాని మీద మరి తప్పు తెలుసుకుంటాడు అనేటువంటి ఒక ఆలోచనతోటి ముందుకు పోతున్న క్రమంలో ఇట్లా పేదోన్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దీని మీద ఖచ్చితంగా భాజపా ముందుంటది, పోరాటం చేస్తుంది. సిరిశెట్టి మల్లేష్ అన్న మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త, వారికి అండగా ఉండి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తాం.
మీరు చెప్పండి, మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల ప్రమేయం ఉన్నట్టా లేనట్టా ఇందులో ఈ అంశాలను చూస్తే?
ఇలా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కనుసల్లల్లా మున్సిపల్ అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని శాఖల అధికారులు, పోలీస్ అధిక పోలీస్ అధికారులు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ కేవలం ఆయన చెప్పింది వీళ్ళు అమలు చేస్తారు తప్ప అధికారులు కావాల్సుకొని చేసేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర పనిచేస్తారు. ఇలా కావాల్సుకొని వాళ్ళని బెదిరింపులకు గురి చేసి అధికారులను అడ్డం పెట్టుకొని ఇలా ప్రజలను ఈయన ఇబ్బంది పెట్టేటువంటి అధికారుల మరి భుజం మీద తుపాకీ పెట్టి అలా ప్రజలను కాలుస్తా ఉన్నాడు. కాబట్టి దీనికి తప్పకుండా మూల్యం చెల్లించే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఎస్, మున్సిపల్ కార్యాలయానికి సంబంధించి అధికారులకు మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? మీ
మున్సిపల్ అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, అన్ని శాఖల అధికారులను మేము ఒకటే కోరుతా ఉన్నాము. ఇలా మీ అధికారాన్ని దుర్వినియోగపరచకండి. ఇలా ఎమ్మెల్యేని చూసుకొని ఎమ్మెల్యే ఇంకో నాలుగు రోజులు అయితే ఊసిపోయే పదవిని పట్టుకొని మీరేనో ఈయనే చివరి దాకా ఈయనే ఎమ్మెల్యే ఉంటాడని, లేకపోతే ఇక్కడ ఈయన శాశ్వత ఎమ్మెల్యే అని చెప్పి మీరు అనుకొని గనక ఆయన చెప్పిన పని చేస్తే రేపు మీ ఉద్యోగానికి ఎసరు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ అధికారాన్ని దుర్వినియోగం చేయకండి. మీరు ఎంతో కష్టపడి మరి ఉన్నత విద్యను అభ్యసించి వాళ్ళ ఉద్యోగాలు తెచ్చుకున్నారు కష్టపడి. కాబట్టి ఆ ఉద్యోగాన్ని ప్రజలకు మేలు కొరకు ఉపయోగించండి తప్ప కీడు చేసేటువంటి పని, ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి పని అధికారులు చేయవద్దని చెప్పి, ఈ పార్టీ శాశ్వతం కాదు, ఎమ్మెల్యే శాశ్వతం కాదు, మీ ఉద్యోగాలు మాత్రమే శాశ్వతం. వాటిని కాపాడుకుంటూ అధికారులు ప్రజలకు మేలు చేసేటువంటి పని చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
Yes, thank you. ఖచ్చితంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో అభివృద్ధి అనేది జరగడం లేదు, కూల్చివేతలు మాత్రమే జరుగుతున్న అంశాలను మనం చూస్తున్నామన్న విషయాన్ని వారు మనకు చెప్తున్న అంశము. అంతేకాదు, ఆ రామగుండంలో జరుగుతున్న కూల్చివేతలకు న్యాయం జరిగేంత వరకు మా పార్టీ తరపున, అంటే బిజెపి పార్టీ తరపున వాళ్ళు పోరాటం చేస్తామని మనకు చెప్తున్న సమాచారం ఇది. కెమెరా పర్సన్ సదానందంతో రామశోక్, నిరుద్యోగిన్యూస్, రామగుండం.